ఆల్రెడీ వచ్చింది యాక్షన్ అనేది జరిగింది అటువంటి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు పేషెంట్ అటెండెంట్స్ కానీ పేషెంట్స్ కానీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది డెఫినెట్గా గా మేము చూసుకుంటామని సవినంగా ఈ మీడియా ద్వారా మేము ఇది ఫిర్యాదులు చేయాల్సిన టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మేము ప్రతి చోట డిస్ప్లే చేసాం ఏ ఇబ్బంది ఉన్నా ఆ టోల్ ఫ్రీ ద్వారా వాళ్ళు చెప్తే అది డైరెక్ట్గా కమాండ్ కంట్రోల్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది మన కలెక్టర్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా అది ఇక్కడ మాకు వస్తుంది మేము కూడా అది గా చర్యలు తీసుకోవడానికి ఇది డెఫినెట్ గా తోడ్పడుతుంది అలాగే ఇంకో టోల్ ఫ్రీ నెంబర్ కూడా మన హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చారు ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు పంపిస్తే అది డెఫినెట్గా అది మేము గా సత్వరం యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది ఇప్పుడు కొత్త మౌలిక సదుపాయాలు మేము ఏమేమి చేస్తున్నాము ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మేము ఏమేమి ఇవ్వబోతున్నాము అనేది మీకు చెప్పబోతున్నాం ఈ కొత్త మౌలిక సదుపాయాలు ఏంటంటే క్యాజువలిటీ బ్లాక్ అండ్ ఓపీ బ్లాక్ అవన్నీ మనకి ఓల్డ్ పాత పడిన బిల్డింగ్స్ అందులో కంపల్సరీ ఎక్స్రే పేషెంట్ని ఏ విధంగా ఇంతవరకు ట్రాన్స్పోర్ట్ చేసి ఎక్స్రే వేరే చోటు ఉండి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే విధానంలో కొంతమంది అవకతలు జరగడం అనేది జరుగుతుంది దాన్ని ప్రివెంట్ చేయడం కోసం మేము డైరెక్ట్గా క్యాజువాలిటీ ఓపీ బ్లాక్ పక్కనే ఒక ఎక్స్రే మెషిన్ మేము ఇన్స్టాల్ చేయబోతున్నాం అయిపోతుంది అది ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు క్యాజువాలిటీ డెవలప్మెంట్ కోసం పోర్ట్ ట్రస్ట్ వన్ ఫ్లోర్ ఇవ్వడం అనేది జరిగింది క్యాజువాలిటీ డెవలప్మెంట్ అండ్ ఓపీ బ్లాక్ డెవలప్మెంటు వన్ క్రోర్తో మేము ఇప్పుడు పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి ఈ కంప్లీట్ అయిపోద్ది విదిన్ వన్ ఆర్ టూ మంత్స్లో మనకి న్యూ ఇయర్లో డెఫినెట్గా ఇట్ విల్ బి అ వెరీ గుడ్ హాస్పిటల్ టు లుక్ ఇట్ టు దాట్ అండ్ సేవలు కూడా అట్లాగనే మంచిగా చేయడానికి అనేది జరుగుతుంది ఇంకోటి మనకి బర్న్స్ పేషెంట్స్ వచ్చేటప్పుడు బర్న్స్ పేషెంట్స్ కేర్ తీసుకోవడానికి సరైన బర్న్స్ వాడు మనకు ఉండేది కాదు తక్కువ బెడ్లతో ఉండేది ఇప్పుడు దాన్ని కంప్లీట్గా ఎక్స్టెండ్ చేసి ఇది మనం వన్ పాయింట్ టూ క్రోర్స్ తోటి హెచ్పిసిఎల్ వాళ్ళు మనకు వన్ పాయింట్ టూ క్రోర్స్ ఇవ్వడం అనేది జరిగింది దాంతో మనం బోన్స్ కంప్లీట్ కంప్లీట్గా అభివృద్ధి చేసి బర్న్స్ పేషెంట్స్ ఎవరికి అసౌకర్యాలు లేకుండా చక్కగా బర్న్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఇది మీడియా ద్వారా పబ్లిక్ తెలిస్తే గా ఈ సేవలు ఉన్నాయనేది వాళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది అండ్ బర్న్స్ ట్రీట్మెంట్ ఈజ్ ఆల్సో వెరీ కాస్ట్లీ అవుట్ సైడ్ ఇప్పుడు ట్రీట్ చేయాలంటే మన దగ్గర అంతా ఉచితంగా తక్షణమే వచ్చిన వారికి సేవలు అందించడానికి మంచి మీద తయారు చేస్తుంది ఇంకొకటి ఈ గవర్నమెంట్ ఒక అద్భుతమైన పథకాన్ని హీమోఫిలియా పేషెంట్స్కి ఇవ్వడం అనేది జరిగింది అది హీమోఫిలియా పేషెంట్స్ అంటే రక్తస్రావం కట్టదు ఏదైనా దెబ్బ తగిలిందంటే రక్తం అలా పోతూ ఉంటుంది ఈ పేషెంట్స్ వంశు పారంపర్యంగా ఇది రావడం అనేది జరుగుతుంది ఈ పేషెంట్లు జీవితాంతం ఈ హీమోఫిలియా వ్యాధితో బాధపడాలి ఇలా బాధపడకుండా ఉండడం కోసం రక్తస్రావం జరగకుండా ఆగడం కోసం గవర్నమెంట్ నలభై మూడు వేల ఇంజెక్షన్ని మనకి యాభై రెండు లక్షల రూపాయలు ఆ పేషెంట్కి ప్రతి పేషెంట్కి ఎవరికైతే ఆ ఇంజక్షన్ కావాలో ఆ పేషెంట్కి ఉచితంగా యాభై రెండు లక్షల రూపాయలు ఫెరియర్ ఆ పేషెంట్ మీద ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ ముందుకు వచ్చింది వాళ్ళు ఆల్రెడీ మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం ఆల్రెడీ ఇది మన దగ్గర స్టార్ట్ అయ్యింది సో దీనికి గా నా హృదయపూర్వక కుద శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇది అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ హీమోపీడియా బాధితులకి నలభై మూడు వేల ఇంజెక్షన్ ఫ్రీగా ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు సో ఇది ఈ సౌకర్యం మన హాస్పిటల్లో జరగడం అనేది ప్రయాణం అని కాదండి మంత్లీ అది డిపెండింగ్ ఆన్ ద వెయిట్ ఆఫ్ ద బాడీ అండ్ డిపెండింగ్ ఆన్ ద కండిషన్ అంటే దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి ఆ గ్రేడ్ బట్టి మనకి ఇంజక్షన్ ఇస్తారు డెఫినెట్గా ఒక పేషెంట్కి మనకి అయ్యే ఖర్చు యాభై రెండు లక్షలు అవుతుంది సార్ ర్యానంకి ఒక ఒక పేషెంట్ ఒక సో ఇంకొకటి మనకి అద్భుతంగా తీసుకొచ్చింది సికిల్ సెల్ వ్యాధితో బాధపడే పేషెంట్లందరికీ సెంటర్ ఆఫ్ కాంపిటెన్సీ కింద మన హాస్పిటల్ని మాత్రమే సెలెక్ట్ చేయడం అనేది జరిగింది ఏపీ స్టేట్ మొత్తంలో మన కాంపిటీషన్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ మంగళగిరి మన కాంపిటీషన్గా వచ్చింది వచ్చేటప్పుడు మన మీడియా మిత్రులు స్పందించి ఈ హాస్పిటల్లో విపరీతమైన లోడ్ ఉంది ఈ హాస్పిటల్కి ఇది రావాలి అనేది మనం మీడియా ద్వారా నేను కూడా మన కృష్ణబాబు గారికి ఇది చెప్పడం అనేది జరిగింది దీనికి మన కృష్ణబాబు గారు దీనికి స్పందించి ఈ సెంటర్ ఆఫ్ కాంపిటెన్సీ అనే దాన్ని ఈ సికిల్ సెల్ డిసీజ్ వ్యాధికి మన హాస్పిటల్కి శాంక్షన్ చేయడం అనేది జరిగింది ఇది సిక్స్ పాయింట్ టూ క్రోర్స్ వర్త్ ఉండే మెషిన్స్ మొత్తం అన్ని మన దగ్గరికి వస్తాయి సో ఇక మీదట సికిల్ సెల్ డిసీజ్తో ఉండే వాళ్ళకి ఇమీడియట్గా డయాగ్నోస్ చేయడం దాంట్లో ఉండే వేరియంట్స్ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళు కూడా డయాగ్నోస్ చేసి వాళ్ళందరికీ తక్షణమే కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇది గవర్నమెంట్ ముందుకు వచ్చి మనకి సిక్స్ పాయింట్ టూ క్రోర్స్తో తో మనకి మెషిన్స్ అన్ని ఇప్పుడు సప్లై చేయడం జరుగుతుంది ఏ వాటికి వెళ్ళినా మనకి ఇంతకు ముందు వాష్రూమ్ సరిగ్గా లేవు అనేది జరిగేది నాకు వచ్చిన తర్వాత ఐ ఫస్ట్ టాస్క్ వాష్రూమ్స్ క్లియరెన్స్ సో ఇప్పుడు భవనగర్ వార్డు రాజేంద్ర ప్రసాద్ వార్డు ఒక్కొక్కటి ఫేజ్ వైజ్ మేనర్ లో ఆల్ వాష్రూమ్స్ క్లీన్ చేయడం అనేది జరిగింది మొత్తం అన్ని బాగు చేసి చక్కగా పెట్టడం అనేది జరిగింది ప్లస్ శానిటేషన్ సిబ్బందికి ఎవరీ టూ టు త్రీ అవర్స్కి కంపల్సరీ ఫోటోస్ తీసి మాకు అప్లోడ్ చేయాలి సో అవి పక్కాగా క్లీన్గా ఉన్నాయా లేదా పేషెంట్స్ యూజ్ చేయడానికి మంచిగా ఉన్నాయా లేదా అనేది శానిటేషన్ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎవ్రీ టూ టు త్రీ అవర్స్ ఫొటోస్ వస్తాయి అక్కడ సరిగ్గా ఉందా లేదా అనేది ఫోటో కాపీ చేయడానికి కావద్దు సో ఎవ్రీ టూ అవర్స్కి ఫోటో పంపించాలి కాబట్టి కంపల్సరీ ఫోటో అది మారి మనకి రీచ్ రీచ్ అయ్యి పర్ఫెక్ట్గా క్లీన్లీగా ఉంచుతున్నారా లేదా అనేది పర్యవేక్షణ జరపడం అనేది జరుగుతుంది ఇదొకటి మంచి కార్యక్రమం మనం చేసాం ఇంకోటి ఏంటంటే మనం చేసిన దాంట్లో వ్యాక్స్కులర్ సర్జన్ ముందు మనకు లేరు ఏదైనా ప్రాబ్లమ్ వ్యాజల్ తో వస్తే ఈ వ్యాస్కులర్ ప్రాబ్లం వల్ల వచ్చే పేషెంట్స్